మనకు మరొక బ్రేకింగ్ న్యూస్తో మేము ముందుకు వచ్చాను. ఎన్నికల ముందు డిఎస్సి పేరుతో మోసం, ట్విట్టర్లో సీఎం జగన్పై మాజీ మంత్రి గంటా ధ్వజం. ఐదేళ్ల పాటు నిద్రపోయి ఎన్నికల ముందు కోడ్ వస్తుందని తెలిసినా కూడా అడ్డగోల్స్ రూల్స్ పెట్టి డిఎస్సి ప్రకటన ఇచ్చి నిరుద్యోగులను మోసం చేసేందుకు సీఎం జగన్ నాటకానికి తెరలేపారని మాజీ మంత్రి గంటా శ్రీనివాసరావు అయితే అన్నారు. ట్విట్టర్ వేదికగా ప్రభుత్వ తీరుపై స్పందించారన్నమాట. టీడీపీ అధికారంలోకి వచ్చిన వెంటనే చంద్రబాబు మెగా డిఎస్సి ఫై ఫైలుపైనే తొలి సంతకం చేస్తామని ఇప్పటికే ప్రకటించారన్నారు. నిరుద్యోగులకు టెట్ అని డిఎస్సి అని శిక్షణ కోసం వేల రూపాయలు ఖర్చు పెట్టుకున్నారని, ఇదే సమయంలో డిఎస్సి అంటూ హడావడి చేసి నిరుద్యోగుల నుంచి కోట్ల రూపాయల ఫీజులు కూడా వసూలు చేసుకున్నారని అన్నారు. మీరు చేసిన కుట్ర ప్రతి నిరుద్యోగికి అర్థమైపోయిందని, ఈ ఎన్నికల్లో మీకు బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారని, చంద్రబాబు పద్నాలుగేళ్లలో ఎనిమిది సార్లు డిఎస్సిని తీస్తా తీసుకొచ్చారన్నారు. రెండు వేల పద్నాలుగులో తొమ్మిది వేలు పోస్టులతో, రెండు వేల పద్దెనిమిదిలో ఏడు వేల ఏడు వందల పోస్టులతో మెగా డిఎస్సీలు ప్రకటించి తెలుగు వెలుగులు నింపిన ఘనత చంద్రబాబుదన్నారు. సో మళ్ళీ అధికారంలోకి వచ్చి సో మెగా డిఎస్సి అయితే తీయబోతున్నామని ప్రతి ఒక్క డిఎస్సి అభ్యర్థి నిరుద్యోగి కూడా తెదేపాకి అయితే సపోర్ట్ చేయండి, మీకు మెగా డిఎస్సి తీస్తామని చెప్తున్నారన్నమాట. సో మరి ఎవరైతే మెగా డిఎస్సి కావాలనుకుంటారో వారందరూ కూడా ఒక లైక్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.